హాయ్ ఫ్రెండ్స్, నన్ను చాలామంది jio ఆఫర్ అనేది మార్చి 31 వరకు పొడిగించడం జరిగింది అంటే కదా అని అడగడం జరుగుతుంది. సో అలాగే jio నెట్వర్క్ నుంచి కాల్స్ వెళ్ళట్లేదు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం, jio sim నెట్ అనేది చాలా స్లోగా ఉందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం, ఇలాగ చాలా జరుగుతున్నాయి. సో ఇప్పుడు నేను ఈ వీడియో ద్వారా మీకు jio గురించి మరికొన్ని విషయాలు చెప్పబోతున్నాను. హాయ్ వ్యూవర్స్, నా పేరు nani prabhakar, మీరు చూస్తున్నారు టెక్ లాజిక్ ఛానల్. ముందుగా jio డేట్ ని పొడిగించడం జరిగిందంట కదా అనే దానికి జవాబుగా ఏంటంటే, jio డేట్ ని పొడిగించడం అంటే డిసెంబర్ కల్లా ట్రాయ్తో పెట్టిన నిబంధన అనేది ముగిపోతుంది. సో దీని తర్వాత వాళ్ళు ఆలోచించింది ఏంటంటే కస్టమర్స్ సాటిస్ఫై అవ్వలేదు, అంటే కాల్స్ అనేవి కనెక్ట్ అవ్వట్లేదు అని చెప్పి చాలా మంది కంప్లైంట్ ఇస్తున్నారని చెప్పేసి ఈ ఒక కారణం బట్టి మళ్ళీ కస్టమర్ ని సాటిస్ఫై చేయడం కోసం అని చెప్పి మార్చి తర్వాత దాకా మళ్ళీ డేట్ ని పొడిగించాలని చెప్పి అనుకుంది. సో ఇదైతే అఫీషియల్ గా ఇంతవరకు రాలేదు. అయితే ఖచ్చితంగా ఇది మాత్రం మనకి డిసెంబర్ లోపు అఫీషియల్ గా అనౌన్స్మెంట్ అనేది జరుగుతుంది. సో ఆ తర్వాత మళ్ళీ మనం మార్చి వరకు మనం ఈ jio sim అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో తర్వాత ఇంకోటి వచ్చేసరికి jio నుంచి కాల్స్ అనేవి బయటకు వెళ్ళట్లేదు అని చెప్పేసి చాలా మంది అడగడం జరుగుతుంది. సో ఇంతకు ముందు నేను ఆల్రెడీ చెప్పాను, jio నుంచి కాల్స్ వెళ్ళకపోవడానికి కారణం అదర్ నెట్వర్క్స్ తో జియోకున్న వార్ అని చెప్పి. ఇప్పుడు కూడా చెప్తున్నాను, jio నుంచి కాల్స్ బయటకు వెళ్ళట్లేదు అనేది ఉత్తి మాట అండి. అసలు jio నుంచి కాల్స్ అనేవి వెళ్తున్నాయి. జియోకి సిగ్నల్స్ లేకపోతే మీరు అడగొచ్చు, బట్ jio నుంచి కాల్స్ అనేవి మాత్రం బయటికి వెళ్ళట్లేదు అనేది ఉత్తి మాట. jio నుంచి కాల్స్ మనం అవుట్ గోయింగ్ చేసినప్పుడు jio To jio చాలా speed కనెక్ట్ అవుతుంది, కానీ అదర్ నెట్వర్క్స్ కనెక్ట్ అవ్వట్లేదు. దీనికి కారణం ఏంటంటే jio నుంచి మనం కాల్ చేసినప్పుడు jio అయితే కాల్ అనేది అవతల వైపు పంపిస్తుంది. సో అవతల వైపు వోడాఫోన్ కానీ, ఎయిర్టెల్ కానీ, ఏ ఐడియా కానీ, యూనినార్ కానీ ఆ నెట్వర్క్ సర్వర్స్ అనేది ఆ కాల్స్ ని రిసీవ్ చేసుకోవట్లేదు. అంటే ఏంటంటే అవాయిడ్ చేస్తున్నారు అనమాట, మీ దాకా ఆ కాల్స్ ని పంపించట్లేదు. సపోజ్ నేను మా ఫ్రెండ్కి నేను కాల్ అనేది చేశాను jio నుంచి. సో వాళ్ళకి వాడిది ఎయిర్టెల్ వాడుతున్నాడు. సో ఎయిర్టెల్ మొబైల్కి నేను కాల్ అనేది చేస్తే jio తరపు నుంచి కాల్ అయితే వెళ్ళిపోయింది, కానీ ఎయిర్టెల్ తరపు నుంచి రిసీవ్ చేసుకొని నా ఫ్రెండ్కి వాళ్ళు ఇవ్వాలి. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఆ కాల్స్ అనేవి కనెక్ట్ చేయట్లేదు. ఎందుకు కనెక్ట్ చేయట్లేదు అంటే ఇప్పుడు jio దాన్ని బట్టి out going complete free, internet ఏమో చార్జెస్ చాలా తక్కువ, మొత్తం అన్ని ఈ ఆఫర్స్ అన్ని పెట్టడం వల్ల మిగిలిన నెట్వర్క్ వాళ్ళకి ఏంటంటే చాలా వరకు చాలా పెద్ద దెబ్బేసినట్టు అయింది. అందుకని వీళ్ళందరూ ఏంటంటే కావాలని చెప్పి కస్టమర్స్ ని రాంగ్ దారి పట్టించడం కోసమని కలెక్షన్స్ అని కలపడం కూడా ఉంచుతూ చూస్తున్నారు. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే జియోకి బ్యాడ్ నేమ్ వస్తుంది, జియోకి వెళ్ళిన కస్టమర్స్ అందరూ మళ్ళీ వెనక్కి వస్తారని చెప్పి వాళ్ళ ఆశ. కాకపోతే jio ఏంటంటే
jio ఏంటంటే ట్రాయ్కి దీని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ట్రాయ్ ఏం చేసిందంటే ఈ ఎంక్వైరీలో jio కస్టమర్స్ అనేది సఫర్ అయ్యారని చెప్పేసి ట్రాయ్ భావించింది. ఆ తర్వాత ఏం చేశారంటే ఎయిర్టెల్కి, ఐడియాకి, వోడాఫోన్కి 3000 క్రోర్స్ అంటే 3000 కోట్ల రూపాయలు ఫైన్ వేయడం జరిగింది. సో ఆ ఫైన్ అనేది జియోకి ఈ మూడు నెట్వర్క్లు కట్టాలి. దేనికంటే కస్టమర్కి అసౌకర్యం కల్పించినందుకు 3000 కోట్ల రూపాయలు జియోకి అనేది వీళ్ళు పే చేయాల్సి ఉంటుంది. సో ఇక పై నుంచి మనకి కాల్స్ డ్రాపింగ్ అనేది ఉండదు. నాకు తెలిసి నాకు నిన్నటి నుంచే కాల్స్ డ్రాపింగ్ అనేది కనిపించలేదు. మనం ఏ నెట్వర్క్ అయినా కాల్ చేస్తుంటే తొందరగా కనెక్ట్ అవుతుంది. సో ఇక్కడ నుంచి కాల్ డ్రాపింగ్ అనే ప్రాబ్లం మనకి సాల్వ్ అయినట్టుగా భావించాలి.
ఇప్పుడు వీళ్ళు చేస్తున్న ఈ పని గురించే వీళ్ళు మనకి మార్చి వరకు పెంచడం జరిగింది. యాక్చువల్ గా చెప్పాలంటే వీళ్ళు లైన్స్ కలపకపోతే మళ్ళీ వాళ్ళు పెంచిన ఆశ్చర్యం లేదు. అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్ గా చాలా వరకు jio ఫోన్సే వాడడం మొదలు పెడతారు జనాలందరూ. సో అప్పుడు jio To jio కాల్స్ చేసుకుంటే ఈజీగా కనెక్ట్ అయిపోద్ది. ఆ తర్వాత వీళ్ళందరూ దుకాణాలు మూసుకొని ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. సో ఆ సంగతి తర్వాత. ఇప్పుడు తర్వాత వచ్చేసరికి ఇంటర్నెట్ అనేది స్పీడ్ గా లేదని చెప్పి అడగడం జరుగుతుంది. యాక్చువల్ గా ఇంటర్నెట్ స్పీడ్ గా లేకపోవడానికి కారణం jio ఇచ్చిన free ఆఫర్ వాళ్ళు పెట్టుకున్న గోల్ ని దాటిపోయింది. సో అందువల్ల చాలా మంది jio sim ని వాడడం వల్ల అందరికీ సప్లై చేయలేక కొన్ని ఏరియాల్లో jio sim నెట్ అనేది చాలా వరకు తగ్గించడం జరిగింది. ఇక సిటీస్ లో అయితే మాత్రం jio sim speed అయితే చాలా బాగుంది. నేను ఇప్పుడు వాడుతున్నాను. ఇక్కడ నేను వాడినంతసేపు నాకు jio sim speed అనేది చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది. మాక్సిమం 82 Mbps, అలాగే మినిమం వచ్చేసరికి ఎంత లేదన్నా 5 Mbps అనేది నేను jio sim లో speed అనేది నేను యూజ్ చేయడం జరుగుతుంది. సో ఏరియా వైజ్ గా కూడా jio sim speed తగ్గడం పెరగడం కూడా జరుగుతూ ఉంటుంది. అందుకనే మనకి jio sim అనేది speed అనేది లేకపోవడం జరుగుతుంది అనమాట. సో ఈ తర్వాత వచ్చేసరికి ఇంకొక ఫ్రెండ్ అడగడం జరిగింది, mukesh ambani పెద్ద వ్యాపారస్తుడు కదా, సో అతను చాలా పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, అసలు ఏ లాభం ఆశించకుండా jio సిమ్స్ ని ఆఫర్ని ఎందుకు ఫ్రీగా ఇస్తున్నాడు అని చెప్పి అడగడం జరిగింది. Good question. కాకపోతే ఏ లాభం లేకుండా ఆశిస్తున్నాడని ఎవరన్నారండి? ఏ లాభం లేకుండా ఆశించడం అంటే ఏముండదు. అతను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. సో అతను బిజినెస్ పరంగానే ఆలోచించే మనకు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. యాక్చువల్ గా ఇక్కడ మీరు ఒకటి ఆలోచించలేదు. మీరు ఈ రోజున జియోకున్న కస్టమర్స్ చూసుకుంటే నిజం చెప్పాలంటే ఇంతవరకు వరల్డ్ లోనే ఇంత తొందరగా ఏ నెట్వర్క్ కి సబ్స్క్రైబర్స్ అనేది పెరగలేదు, అంటే అంతమంది కస్టమర్స్ అనేది రాలేదు. సో ఒకే ఒక్క ఆఫర్ ద్వారా మొత్తం ప్రపంచాన్ని తన వైపు తిప్పుకొని చూసి ఆశ్చర్యపోయేలా చేశాడు. అదొక్కటి చాలు, ఏది ఆశించకుండా ఏ బిజినెస్ మ్యాన్ చేయడు. ఇప్పుడు సపోజ్ మనం చూసుకుందాం, ఎయిర్టెల్ కి వచ్చేసరికి నేను ఉజ్జాయింపుగా చెప్తున్నాను, 25 కోట్ల మంది కస్టమర్స్ అనేది ఉన్నారు. అలాగే వొడాఫోన్ చూసుకుంటే 19 కోట్ల మంది, అలాగే ఐడియా చూసుకుంటే 17 కోట్ల మంది. తర్వాత మనం ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ కానీ ఎయిర్సెల్ కానీ ఇవన్నీ చూసుకున్నా సరే 10 కోట్ల లోపే ఉన్నారు కస్టమర్స్ అనేవాళ్ళు వీళ్ళకి. సో వీళ్ళందరూ స్టార్ట్ చేసి, ఎయిర్టెల్ స్టార్ట్ చేసి ఎంతకాలం అవుతుంది, వొడాఫోన్ వాళ్ళు వచ్చి ఎంతకాలం అయింది, సో వీళ్ళందరూ ఈ ఫీల్డ్ లోకి వచ్చి ఇప్పటికీ ఎంతకాలం అవుతుందని మనం సరిగ్గా చూసుకుంటే
18 సంవత్సరాలు అయితే ఇంకొన్ని నెట్వర్క్లు 15 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, ఇలాగా ఇన్ని సంవత్సరాలు అయింది. ఇన్ని సంవత్సరాలు వీళ్ళు పట్టిన కస్టమర్స్తో కంపేర్ చేసుకుంటే jio ఇంకో సంవత్సరంలో వీళ్ళని రీచ్ అయిపోతుంది. సో jio వచ్చి ఇప్పటికి 5 నెలలు అయింది. 5 నెలల్లోనే 3 కోట్ల మంది సబ్స్క్రైబర్స్ని దాటింది. సో ఇంకొక సంవత్సరం దాటితే మొత్తం ఎంతమంది అయితే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వీళ్ళని దాటిపోతుంది. అంతేకాకుండా jio వీళ్ళ షేర్ వాల్యూస్ ని కూడా చాలా వరకు పడేయడం జరిగింది. ఈ రోజున ఎయిర్టెల్, వోడాఫోన్, ఐడియా షేర్స్ చూసుకుంటే అమాంతం పడిపోయినాయి. అలాగే jio షేర్స్ చూసుకుంటే చాలా వరకు పెరిగినాయి. సో ఇది కూడా జియోకి ప్లస్ అవుతుంది.
సో సగం మందిని కస్టమర్స్ ని రాగానే రీచ్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఇంతమంది కస్టమర్స్ ని మామూలుగా jio సంపాదించుకోవాలంటే 10 సంవత్సరాలు పట్టింది. ఈ 10 సంవత్సరాలు వాళ్ళు వెయిట్ చేసి వాటి కోసం వీళ్ళు పబ్లిసిటీస్ కని వాటికని వీటికని చెప్పి ఖర్చు పెట్టే వాటితో కంపేర్ చేసుకుంటే మనకి ఇచ్చే free పెద్ద లెక్కే కాదు. ఇంకోటి ఫ్రీగా ఇస్తున్నారు అంటే ఆ టెక్నాలజీ అలాంటిది.
ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు మనకు ఫ్రీగా కాల్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ LTE technology అనేది మనకి ఎలాగైనా ఇవ్వాల్సిందే. ఎందుకంటే అది త్రూ LTE నుంచే పనిచేసింది ఆ సిమ్ కాబట్టి మనకి ఎలాగైనా LTE network అనేది ఇవ్వాల్సిందే. సో LTE network అనేది ఎలాగో ఇస్తున్నప్పుడు మనం కాల్స్ చేసుకున్నా సరే, కాల్స్ రిసీవ్ చేసుకున్నా సరే వాళ్ళకి LTEలోనే ఖర్చు అవుతుంది, అంటే 4G network నుంచే ఖర్చు అవుతుంది. సో అలాంటప్పుడు మనకి ఎలాగైనా సరే ఇవ్వాల్సిందే కాబట్టి ఫ్రీగా ఇస్తున్నారు. దీని ద్వారా మనం డేటా అనేది రీఛార్జ్ చేసుకుని డేటా వాడుకుంటే అది ఒకటే సరిపోతుంది. సో ఇప్పుడు మిగిలిన నెట్వర్క్స్ మరి ఈ టెక్నాలజీతో దించగలరా అంటే ప్రస్తుతానికైతే అయ్యే పని కాదు. ఎందుకంటే వీళ్ళందరూ మన మీద డబ్బులు తినడం బాగా అలవాటు పడ్డారు. ఏ నెట్వర్క్లు అయితే ఏ టెక్నాలజీ అయితే ఇంత ముందు ఉందో అదే టెక్నాలజీ అదే నెట్వర్క్లతో మన దగ్గర డబ్బులు తినడానికి మొదలు పెట్టారు. సో ఇప్పుడు వచ్చిన jio వచ్చేసరికి నూతన టెక్నాలజీతో మన ముందుకు రావడం జరిగింది. సో వాళ్ళ ఎక్విప్మెంట్స్ వాళ్ళ డెవలప్మెంట్ అంతా వేరుగా ఉంటుంది. అందువల్ల సేమ్ ఇప్పుడు jio రేంజ్ లోకి వీళ్ళందరూ వెళ్ళాలి అంటే మాత్రం ఇప్పుడున్న టెక్నాలజీని అంతా చాలా వరకు మార్పులు చేసి టెక్నాలజీని మళ్ళీ పెంచుకోవాలంటే మళ్ళీ వాళ్ళకి చాలా ఖర్చుతో కూడిన పని. పాపం వాళ్ళు ఏంటంటే ఉన్నదాంతోనే మన దగ్గర డబ్బులు దుబ్బేద్దానికి ఏదో చాలా ఛాన్సెస్ ఉన్నాయి కదా అని చెప్పి అలాగే పోతున్నారు. కానీ కొత్త టెక్నాలజీకి రూపాయి ఖర్చు పెట్టే ఉద్దేశంలో అయితే వాళ్ళైతే లేరు. ఈ వీడియో ద్వారా మీరు jio గురించి మరికొన్ని విషయాలు తెలుసుకున్నారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే యూట్యూబ్ లో మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇక్కడ మన ఛానల్ ఐకాన్ ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేసి అక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఆ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. మీ సలహాలు సందేహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్ లో ఇవ్వగలరు. Thank you for watching and జై హింద్.